Please subscribe my YouTube channel My Interview. ఇప్పుడు Phone pay, Google పేలో మనం కరెంటు బిల్లు ఏ విధంగా కట్టేది ఇంట్లో చూపిస్తాను. ముందుగా క్రోమ్లోకి వెళ్ళాలి. క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ న్యూ బటన్లో search A P A P S P D C L dot in అని టైప్ చేసి దీన్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేస్తే ఇట్లా చూసి ఫైవ్ సెకండ్స్లో మీకు ఓపెన్ అవుద్ది ఈ విధంగా. దీంట్లో ఇక్కడ పే బిల్ ఆప్షన్ ఉంది. దీన్ని కనుక కొడితే ఈ విధంగా bill disc, A P online, T A, Q R code కనుక మనము బిల్ డిస్క్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత సర్వీస్ నెంబర్ వచ్చింది ఇక్కడ. ఈ సర్వీస్ నెంబర్ని పదమూడు అంకెలు ఎంటర్ చేయాలి. Double one two two five triple zero nine six ఈ విధంగా పదమూడు అంకెలు ఎంటర్ చేసి సర్వీస్ నెంబరు సర్వీస్ నెంబరు పదమూడు అంకెలు ఎంటర్ చేసి ఇక్కడ ఇది వచ్చింది కదా captcha, please enter captcha here. అక్కడ nine six three nine six three five eight enter చేసి సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొడితే మీకు సర్వీస్ నెంబరు, పేరు, ఏ సర్కిలు, కరెంట్ మన డిమాండు, అది ఎప్పుడు లోపల కట్టాలనేది కూడా ఇక్కడ చూపిస్తుంది. డిస్కనెక్షన్ డేటు, అమౌంట్. అప్పుడు దీని మీద సబ్మిట్ చేసుకుంటే ఈ విధంగా మీ బిల్లు పేమెంట్ పద్దెనిమిది వందల నలభై రూపాయలు ఉంది. అది క్రెడిట్ కార్డులో కడతారా, డెబిట్ కార్డా, ఇంటర్నెట్ బ్యాంకింగా, వ్యాలెట్, క్యాష్ కార్డా, క్యూఆరా, యూపీఐ, Google pay. నాకు ఫోన్పే ఉంది కాబట్టి యూపీఐలో టచ్ చేస్తాం. చేస్తే ఫోన్పే చూపించింది. ఫోన్పే చూపిస్తే ఈ విధంగా మీకు ఫోన్పే అడుగుద్ది. అడిగిన తర్వాత ఫోన్పేలో మీరు పే అని కనుక చేసేసుకుంటే మీకు వచ్చిన మీ నెంబర్ ఉంటుంది కదా, దాన్ని దాంట్లో కానీ ఎంటర్ చేసుకుంటే మీకు phone pay అనేది Phone pay లో అమౌంట్ క్లియర్ అయిపోద్ది. Thank you.